ధీర వనితలు పోరుబాటలే పీఓడబ్ల్యూకు ఆదర్శం. పీఓడబ్ల్యూ జిల్లా ఏడవ మహాసభలను ప్రారంభించిన రాష్ట్ర అధ్యక్షురాలు రాగి గంగా భవాని. శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రగతిశీల మహిళా సంఘం పీఓడబ్ల్యూకు ధీర వనితలు, వీరయోధులైన అమరుల పోరాట బాటలు ఆదర్శమని పీఓడబ్ల్యూ రాష్ట్ర అధ్యక్షురాలు రాగి గంగా భవాని అన్నారు. ఈ రోజు శ్రీకాకుళం ఇల్లీసీపురంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విజ్ఞాన మందిరంలో నిర్వహించిన పీఓడబ్ల్యూ శ్రీకాకుళం జిల్లా ఏడవ మహాసభలను గంగా భవాని ప్రారంభించారు. పోరాటాల దారుల్లోనే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుండి మహిళా హక్కుల సాధన కోసం సమరశీలంగా పీఓడబ్ల్యూ పోరాడుతుంది అని అన్నారు. ప్రధాన కార్యదర్శి ఎం లక్ష్మి ప్రధాన వక్తగా మాట్లాడుతూ పాలకవర్గాల వంచక పాలనలో మహిళలు హత్యలకు, అత్యాచారాలకు గురవుతున్నారని, మహిళలంతా సంఘటిత సమరశీల ప్రతిఘటన పోరాటాలను సాగించాలి అని ఆమె పిలుపునిచ్చారు. వక్తలుగా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు పి రమణి, రాష్ట్ర కార్యదర్శి పి పద్మ, అఖిల భారత ఆదివాసీ వేదిక ప్రతినిధి సంబుడు జయలక్ష్మి, పీఓడబ్ల్యూ శ్రీకాకుళం జిల్లా కమిటీ ప్రధాన కార్యదర్శి పోతనపల్లి కుసుమ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం వస్తుంది. మరి ఇన్నాళ్ళు మనం పరిపాలిస్తూ వచ్చారు కదా, వచ్చిన తర్వాత మన జీవితాల్లో మార్పు ఉండాలి కదా, మనందరం చదువుకోగలగాలి కదా, మనందరం కూడా మంచిగా జీవితం పొందాలి, మూడు పూట్ల తినగలగాలి కదా, మంచి ఇంట్లో ఉండాలి కదా, మంచిగా మన పిల్లలు ఉద్యోగాలు చేసుకోవాలి కదా, మనకు అందించిన అవకాశాలన్నీ మనం ఉపయోగించుకోవాలి కదా. మరి మన కుటుంబాల పిల్లలందరికీ ఉద్యోగాలు వచ్చాయా? మన పిల్లలందరూ బాగా చదువుకోగలుగుతున్నారా? మనందరం మంచి ఇళ్లలో ఉంటున్నామా? మనందరం కూడా లేదు కదా. మరి ఎందుకు మనకి ఈ అవకాశాలన్నీ రాలేదు? వాడేమైనా భూములు పట్టుకొని పుట్టాడా? వాడేమైనా డబ్బులు పట్టుకొని పుట్టాడా? మన డబ్బులు పట్టుకొని పుట్టలేదా? అందరూ ఒకలాగే పుట్టాం. కానీ కొంతమంది మాత్రమే వాటిని హస్తగతం చేసుకున్నారు. భూమిని, డబ్బుని, ఈ రోజు సహజ వనరుల్ని, సకల సంపదల్ని, మన శ్రమ సంపదని అంతా దోచుకొని వాళ్ళు పెద్దవాళ్ళు అవుతున్నారు. మరి పెద్దవాళ్ళు అవుతూ ఉన్నప్పుడు మనం ఎందుకు ఇక్కడే ఉండిపోయాం? ఎందుకు మన చదువు రాని వాళ్ళగా ఉండిపోయాం? మన పిల్లలకి ఎందుకు ఉద్యోగాలు రావడం లేదు? ఇప్పటికీ మన డ్వాక్రా గ్రూప్ వడ్డీకి మనకి ఎంత ఇస్తాడు అని వడ్డీ లెక్కలేసుకునే మనమంతా దీని చుట్టూ ఎందుకు తిరుగుతున్నాం? మన ఇంట్లో ఏం పోతుందని మనకి ఎందుకు అర్థం కావడం లేదు? మరి ఇవన్నీ కూడా ఒక పావు గంటలో మనతో మాట్లాడటానికి ప్రయత్నిస్తాం. మరి ఇప్పుడున్న ప్రభుత్వం ఏ ప్రభుత్వం? కూటమి ప్రభుత్వమేగా. ఇంతకుముందున్న ప్రభుత్వం ఏ ప్రభుత్వం? అక్కకి అప్పుడే నిద్ర వచ్చేసింది. ఇంతకుముందున్న ప్రభుత్వం ఏ ప్రభుత్వం? వైఎస్ఆర్ ప్రభుత్వం. ఆ ప్రభుత్వం కూడా మహిళలకి ఏం ప్రకటించినప్పుడు మహిళలకి మొత్తం కూడా ప్రజానీకానికి ఏం ప్రకటించింది? నవరత్నాలు. ఇప్పుడున్న ప్రభుత్వం ఏం ప్రకటించింది మనకి? Super six. ఆ సూపర్ సిక్స్ అందరికీ తెలుసా? ఏమా సూపర్ సిక్స్ అంటే అందరికీ తెలుసా? తెలియదు కదా. ఆ సూపర్ సిక్స్ నేను చెప్తా. ఆ సూపర్ సిక్స్ లో నాలుగు మహిళలకే. ఆ సూపర్ సిక్స్ లో నాలుగు మహిళలకే. మొదటిది ఏంటి? ఆడబిడ్డ నిధి. ఆడబిడ్డ నిధి అంటే పద్దెనిమిది ఏళ్ళు నిండిన తర్వాత యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళందరికీ కూడా ఆడబిడ్డ నిధి ఇస్తారు. మీ ఇంట్లో ఒకళ్ళున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, ఎంతమంది పిల్లలున్నా వాళ్ళ అకౌంట్కి నేను పదిహేను వందలు.
రూపాయల కాడికి ప్రతి నెల ప్రతి నెల వేసేస్తాను అని ప్రభుత్వం ప్రకటించింది. రెండోది ఏం చేసింది? తల్లికి వందనం, అమ్మకు వందనం, తల్లికి వందనం. దాని ప్రకారం మీ ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉన్నా చదువుకోవడానికి మీ అందరికి కూడా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు మీ అందరికి వేసేస్తాను అని ఆడబిడ్డ. మూడోది ఏం చెప్పింది? దీపం. ముందర ఏం చెప్పింది? దీపం పథకం. దీపం పథకంలో మిగతా విషయం ఏమైంది?